Hello guys, welcome back to our channel Mr. Chanakya Official. ఈరోజు మనం చూసుకున్నట్టయితే నెల్లూరు సండే కోలా మార్కెట్లో ఉన్నాం. ఇది నా ఫస్ట్ ఫేస్ రివీల్ వీడియో. చూసుకున్నట్లయితే నా పాత ఛానల్లో కూడా నా ఫేస్ రివీల్ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం నా ఫేస్ రివీల్ చేయడం. అట్లాగే ఈరోజు చూసుకున్నట్టయితే భారీ వర్షాలు జరుగుతున్నాయి. ఒక వారం రోజుల నుండి నెల్లూరులో నాన్ స్టాప్గా కుండపోతగా వర్షాలు కురుస్తున్నాయి. ఈరోజు మార్కెట్ రేట్లు ధరలు అన్నీ తెలుసుకుని మీకు అన్నీ చూపించేదానికి ట్రై చేస్తాను. అట్లాగే మీరు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ please do like, share, comment and subscribe to Mr. Chanakya Official. ముందుగా మన ఛానల్లో బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మన ఛానల్లో వచ్చే వీడియోస్ నోటిఫికేషన్లు తొందరగా చూడొచ్చు. మనం సేలింగ్ వీడియోస్ కూడా ఇంక రేపు నుండి మొదలు పెడతాము. సేలింగ్ వీడియోస్ కూడా ఇప్పుడు రేపు నుండి స్టార్ట్ చేస్తాను. నేను రేపు నుండి అప్లోడ్ చేస్తాను సేలింగ్ వీడియోస్. రీజనబుల్ రేట్లో మంచి క్వాలిటీ ఉండే నేను మీకు అందించడానికి ప్రయత్నిస్తాను. ఇట్లాగే చూసుకున్నట్టయితే మన నెల్లూరు కోళ్ళ మార్కెట్ అడ్రస్ చూసుకున్నట్టయితే నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్ డిస్టిక్ నుండి మనకి చేపల మార్కెట్ కానివ్వండి పక్క సందులోకి వస్తుంది, కూరగాయల మార్కెట్ కానివ్వండి ఎదురు సందులోకి వస్తుంది. ఈ మార్కెట్ టైమింగ్ చూసుకున్నట్టయితే ఉదయం 5 గంటల నుంచి 10, 10:30 వరకు జరుగుతుంది. ఈరోజు చూసుకున్నట్టయితే మనకి ఉదయాన్నే 5 గంటలకు ఏమి రాలేదు, 6, 7:30 నుండి అట్లా మొదలైంది మార్కెట్. ఈ మార్కెట్ ఈరోజు ఎట్లా ఉందో, రద్దీగా ఉందో చూసుకుందాం. కోళ్ళు అయితే అంతగా ఏం రాలేదు. కొద్దిగా వీడియోలు లెంత్ ట్రై చేసేదానికి చేస్తాను. ఓకే గైస్, మార్కెట్ చూసుకున్నట్టయితే ఇప్పుడు చూసుకున్నట్టయితే కొద్దిగా జనాభా ఎక్కువ వచ్చున్నారు. అంటే వాన పడడం అయిపోయింది, కొద్దిగా తెరపిచ్చే లోపలికి మార్కెట్లో కొద్దిగా జనాభా అనేది ఎక్కువ వచ్చారు. కోళ్ళు కానీ వచ్చినట్టే ఉన్నాయి. కొద్దిగా ట్రై చేస్తాను వీడియో పెంచేదానికి మీకోసం. ఇక్కడ చూసుకున్నట్టయితే జనాభా కూడా బాగానే వచ్చారు, కోళ్ళు కూడా బాగానే వచ్చున్నాయి. అన్నిటి వివరాలు తెలుసుకొని మీకు వీడియోలో చూపించడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేది కాకినేమిలితో స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే కాకినేమిలి హెవీ సైజ్ కోడి ఉంది. దీని సైజ్ చూసుకున్నట్టయితే మనకి హైట్ వచ్చి 23 దాకా ఉంటుంది, వెయిట్ వచ్చి 3 కిలోల పైన ఉంటుంది కోడి. వయసు చూసుకున్నట్టయితే 1 ఇయర్ అట్లా ఉంటుంది. రెడీ టు ఫైట్, ఏ కోడికి కింద లేదంట. దీని ప్రైస్ చూసుకున్నట్టయితే 5,500గా చెప్తున్నారు. All India transport available, bus train available, ఎక్కడికుంటే అక్కడికి పంపిస్తానని చెప్తున్నారు. బ్రదర్ నెంబర్ చూసుకున్నట్టయితే నేను డిస్ప్లేలో ఇస్తాను. బ్రదర్ నెంబర్ చూసి మీరు బ్రదర్కి కాల్ చేయడం కోరుకుంటున్నాను. కోడి చూసుకున్నట్టయితే చాలా యాక్టివ్గా చాలా బాగుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి పసింగాల చేతిలో ఉంది అన్న. దీని హైట్ ఎంత ఉంటుంది అన్న?
23.
23 ఉంటుంది. ఏజ్ ఎంత ఉంటుంది అన్న దీన్ని వయసు?
7 నెలలు.
7 నెలలు పట్ట. బరువు ఎంత ఉండొచ్చు అన్న?
బరువు 4 కిలోలు.
4 కిలోల. డబుల్ బాడీ అన్న. రేట్ ఏం చెప్తున్నారన్నా?
4.5.
4,500 చెప్తున్నారన్నా. ఓకే, మీ ఫోన్ నెంబర్ చెప్పండి అన్న ఒకసారి.
9398218884.
9398218884. కోడి చూసుకుంటే చాలా యాక్టివ్గా చాలా బాగుంది ఇది. మీరు బస్సు ట్రైన్ అవైలబుల్ ఉండే దగ్గర ప్రతి దగ్గర పంపించగలుగుతారు. ఇంకేమైనా ఉంటాయన్నా మీ దగ్గర స్టాకు?
ఇక్కడ చూసుకున్నట్టయితే మూడు కూడా బ్రదర్ చెప్తున్నారు. మీరు వాట్సాప్లో హాయ్ అని ఆ బ్రదర్ నెంబర్కి హాయ్ అని పెట్టారంటే మీకు మూడింటి ఫోటోలు అన్ని డీటెయిల్స్ అన్ని మీకు వాట్సాప్లో చేస్తారు. చూసుకున్నట్టయితే కోడి చూసుకున్నట్టు చాలా యాక్టివ్గా చాలా బాగుంది. ఇది పిల్ల కూడా డబుల్ బాడీ పిల్ల. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి పింగళా ఉంది. దీని హైట్ ఎంత ఉంటుంది అన్న? ఇది కోడి
హైట్ 15 ముఖాలు,
15 ముఖాలు ఉంటుంది. వయసు ఎంత ఉంటుంది అన్న?
11 నెలలు,
11 నెలలు పట్టాగా చెప్తున్నారు. బరువు ఎంత ఉండొచ్చు అన్న ఇది?
3 కేజీలు.
3 కేజీలు. పండగ రెడీ అవుతుందన్న? పండగ రెడీ అయిపోతుంది. ధర ఎట్లా చెప్తున్నారు అన్న దీన్ని?
3.5 చెప్పి 3కి ఇస్తాను.
3,500 చెప్పారు, 3,000కి ఇస్తారు. మీ నెంబర్ ఏమైనా చెప్పగలుగుతారన్నా?
95 059 47 588.
95 059 47 588. ఈ నెంబర్కి మీరు ఎక్కడికైనా పంపించగలుగుతారా?
పంపిస్తాను.
ఓకే అన్న. కోడి చూసుకుంటే చాలా యాక్టివ్గా చాలా బాగుంది అది. మీ దగ్గర ఇంకా ఇంటికాడ ఉంటాయన్నా?
ఉన్నాయి.
ఉన్నాయన్నా? ఇక్కడ చూసుకున్నట్టయితే ఒకటి హెవీ సైజు కాకిడాగ ఉంది అన్న. దీని రంగు ఏం వస్తుంది అన్న? రంగు ఏం వస్తుంది దీనిది?
కోడ్డాగ.
కోడి డాగలాగా వస్తుందా? హైట్ ఎంత ఉంటుంది అన్న ఇది?
హైట్ 22 ఉంది.
22 ఉంటుందా? వయసు ఎంత ఉంటుంది అన్న?
ఒక సంవత్సరం 2 నెలలు.
సంవత్సరం 2 నెలలు.
2 నెలలు.
బరువు ఎట్లా, బరువు ఎంత ఉండొచ్చు?
3 కేజీలు ఉంది.
3 కేజీలు ఉంటుందా? పండగకైతే మంచి కోడి అవుతుంది.
ఇప్పటికైనా పర్వాలే.
ఇప్పటికైనా పర్వాలేదన్నా. ధర అయితే చెప్తున్నాను అది 5,500 చెప్తున్నారు.
5.5 ఫైనల్ 5.
ఫైనల్ 5,000 చెప్తున్నారు. సరే అన్న, మీ నెంబర్ ఏమైనా చెప్పగలుగుతారన్నా?
నెంబరు.
నెంబర్ వద్దు బ్రదర్ అయితే నెంబర్ ఇవ్వడానికి నిరాకరించారు. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి భీమవరంకి సంబంధించిన మెట్రవాడకి సంబంధించిన ఒక సరైన కోడి ఉంది అన్న. దీనికి కొద్ది డీటెయిల్స్ చెప్తారా దీన్ని?
అన్నా అది మచిలీపట్నం కూడా నాది.
మచిలీపట్నం కూడానా?
ఆమ్లెట్ కాకినమిల్లి.
దీని రంగు ఏం వస్తుంది అన్న? కాకినమిల్లోకి వస్తుంది. ఇది భీమవరం రిచ్ వాట ఉందన్న?
రిచ్ వాడు.
రిచ్ వాట ఉంది. వయసు ఎంత ఉంటుంది అన్న దీనికి?
15 నెలలు కోడి.
15 నెలలు కోడియా?
15 నెలలు.
వెయిట్ ఎంత ఉంటుంది అన్న ఇది?
4 కేజీలు ఉంది.
4 కేజీలు. డబుల్ బాడీ, ఫుల్ కండిషన్లో ఉంది ఇప్పుడు.
డబుల్ బాడీ.
ఓకే అన్న, దీని ధర ఎట్లా చెప్తున్నారన్నా?
8,000 చెప్తున్నారు.
8,000 చెప్తున్నారా? ఓకే అన్న. కోడి అయితే చాలా యాక్టివ్గా చాలా బాగుంది కోడి. స్పీడ్ కాటా దీనిది. అట్లాగే అదే అన్న దగ్గర ఇక్కడ చూసుకున్నట్టయితే ఇదేం జాతిలోకి వస్తుంది అన్న? ఇది
పెరుగు తూర్పు క్రాస్ ఒరిజినల్.
పెరుగుకి తూర్పు క్రాస్పేటకు పడింది.
ఒరిజినల్.
కోడి చూసుకున్నట్టయితే కొప్పరేజాలో పడింది అన్న.
కుక్కలు.
కొప్పరేజా. రంగు ఏం వస్తుంది అన్న దీనిది?
మైల.
మైలానా? మైలా రసంగిలోకి వస్తుంది.
మైల.
వయసు ఎంత ఉంటుంది అన్న దీనిది?
9 నెలలు.
8 నెలలు. దీని బరువు ఎంత ఉండొచ్చు అన్న?
4 కేజీలు.
4 కేజీలు ఉండొచ్చు. ఇది కానీ డబుల్ బాడీ, Double body.
డబుల్ బాడీ.
దీని ధర ఎట్లా చెప్తున్నారన్న?
7,000 చెప్తున్నారు.
7,000 చెప్తున్నారు. మీరు ఇప్పుడు ఎక్కడికైనా పంపించగలుగుతారా ఎవరిని అడిగితే?
దాంట్లో పంపిస్తాను.
మీ నెంబర్ ఒకసారి చెప్పండి అన్న.
888 62 51 556 6
888 62 51 55 62. ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో 556.
6 6 లాస్ట్.
ఓకే అన్న. ఈ నెంబర్కి మీకు వాట్సాప్లో హాయ్ అని పెడితే మీరు ఇట్లా ఫొటోస్ అవి పెట్టి ఎక్కడికైనా పంపించగలుగుతారు. డిస్కౌంట్ ఏమైనా తగ్గిస్తారన్న వీటిల్లో? ఫైనల్ రేటా?
ఫైనల్ రేట్ డిస్కౌంట్ ఉంటుంది.
డిస్కౌంట్. హెవీ సైజ్ ఒక కోడి మైలా ఉంది అన్న. దీని రంగు ఏం వస్తుంది అన్న?
ఎర్రమాయిలో అబ్రాసులో కానీ వస్తుంది. దీని హైట్ ఎంత ఉంటుంది అన్న? ఇది 24 ఉంది. బరువు అన్న 4 కిలోల దాకా ఉంది. ధర ఏం చెప్తున్నారు అన్న? ఇది 6,000 చెప్తున్నారు, 5.5 ఫైనల్ ఇచ్చేస్తారు. కోడి చూసుకున్నట్టయితే చాలా యాక్టివ్గా చాలా బాగుంది ఇది కోడి కటింగ్ కూడా. అన్న మీ నెంబర్ చెప్పగలుగుతారా? 8142971037. ఎక్కడికైనా పంపించగలుగుతారా అన్న అడిగితే? ఓకే గాయస్, ఇక్కడతో చూసుకున్నట్టయితే ఈ వీడియోని ఎండ్ చేయడం జరుగుతుంది. మార్కెట్లో కోళ్ళు అయితే తక్కువ వచ్చినాయి ఈరోజు, వానల మూలంగా ఎవరు రాలేదు. ఉదయాన్నే 6 దాకా వాన పడుతూనే ఉంది. 6 నుండి వాన ఆగిపోవడం జరిగింది. దానివల్ల ఎవరు రాలేదు అంతగా ఈసారి కోళ్ళు తెచ్చేవాళ్ళు. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని, కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఇంకా ఎట్లాంటి కోళ్ళు కావాలో, మీకు ఎట్లాంటి వీడియోస్ కావాలో కొద్దిగా నా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేశారంటే నేను అట్లాంటివి తేగలుగుతాను. ఓకేనా? మీరు దయచేసి నన్ను మళ్ళీ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఎక్కడ చూసుకున్నట్టయితే మనకి చాలా ఇంకా వస్తాయి. ఇంకా మనకి వచ్చే వీక్ నుండి నాకు తెలిసి చాలా రష్ అవుతుంది మార్కెట్, చాలా రష్ అయిపోవచ్చు. ఎందుకంటే పండగ దగ్గర పడుతుంది కాబట్టి కోడి ధరలు కానీ ఎక్కువ పెరుగుతున్నాయి. మనం కూడా వచ్చే రేపు నుండి ఎల్లుండి నుండి మనము సేలింగ్ వీడియో అప్డేట్ చేయడం అనేది జరుగుతుంది. రేపు మనకి డైలీ 2 డేస్ 3 డేస్కి ఆటోమేటిక్గా సేలింగ్ వీడియోస్ అనేది వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. అవి వచ్చినప్పుడు మనం నార్మల్గా సేలింగ్ పెట్టామంటే ఖచ్చితంగా డైలీ పెడతాము. ఓకే గాయస్, ఇంతటితో వీడియో ఎండ్ చేయడం జరుగుతుంది. ప్లీజ్ దయచేసి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు do like, share, comment and subscribe to Mr. Chanakya official. Thank you.